నమస్తే, welcome to K T V news. ఈ నెల ఇరవై ఐదున తాను వైసీపీ రాష్ట్ర అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ పార్టీలో చేరబోతున్నానని రెండు వేల ఇరవై నాలుగు రాజంపేట టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి, మాజీ టీడీపీ సీనియర్ నేత, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం అన్నమయ్య జిల్లా రాయచోటిలో తన నివాసంలో మీడియా సమావేశంలో వెల్లడించారు. తాను తన తండ్రి బాటలో నడవబోతున్నానని తెలిపారు. తాను ఎందుకు వైసీపీలో చేరబోతున్నానన్న విషయాన్ని త్వరలో ప్రతి ఒక్కరికి వివరిస్తానని అన్నారు. ప్రస్తుతం తాను ఒక్కడినే వైసీపీలో చేరుతున్నట్లు బాలసుబ్రహ్మణ్యం మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. బాలసుబ్రహ్మణ్యం వైసీపీలో చేరబోతున్నారన్న సమాచారం తెలుసుకున్న రాయచోటి పట్టణంలోని వైసీపీ శ్రేణులు బాలసుబ్రహ్మణ్యం ఇంటి వద్ద క్యూ కట్టారు. బాలసుబ్రహ్మణ్యంను సన్మానించి స్వీట్లు పంచిపెడుతున్నారు.
हार लिखा रियाज।
ఆయించా?
रियाज रियाज।
ఇప్పుడు ఫోన్ చేద్దామంటే ఎందుకు రాలే మేము?
బయట జనాలు ఉన్నారు, వాళ్ళని కూడా.
ना उनको फोन करो।
మర్నాడు బుధవారం రోజున తాడేపల్లిలో రాష్ట్ర ప్రియతమ నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నాను. ఈ రోజుకి ఈరోజు తీసుకున్న నిర్ణయం కాదు ఇది. గత పది సంవత్సరాలుగా ఎన్నో సందర్భాల్లో నేను నా తండ్రితో చర్చించడం, వారి ఆవేదన, వారి పశ్చాత్తాపంలో నుంచి వచ్చిన వారి మనోభావాలు, ఎంతోమంది కార్యకర్తలు, నాయకులు, ప్రజలు అందరి మనోభావాలు క్రోడీకరించి కొన్ని సంవత్సరాల తర్వాత ఒక సరైన సందర్భంలో తీసుకుందాం అనుకున్నాం. కానీ దురదృష్టవశాత్తు నా తండ్రి గారు లేని సమయంలో తీసుకోవాల్సి వచ్చింది.
అయినా ప్రజా సంక్షేమం కోసం నా తండ్రి బాటలో భవిష్యత్తులో వారి సేవాభావానికి అనుగుణంగా నేను వేసే ప్రతి అడుగు ఉంటుందని, కారణాలు అన్ని పర్యవసానాలన్నీ నేను ప్రతి ఒక్కరికి నేరుగా కలిసి వారికి వివరిస్తానని, ఇప్పుడుండే పరిస్థితుల్లో కార్యకర్తలను నాయకులను డిస్టర్బ్ చేయడం సరికాదనే సూచన మేరకు నేను ఒక్కడనే పోయి చేరేసి వస్తున్నాను. తరువాత నేను ప్రతి ఒక్కరిని నేరుగా కలిసి పరిస్థితి అంతా వివరిస్తాను. మొత్తం భవిష్యత్తులో ఎన్నికల సమయానికి ప్రతి ఒక్కరికి మేలు జరిగే విధంగా, మనందరికీ అనుకూలంగా ఉండే విధంగా ఒక మంచి నిర్ణయం తీసుకొని అందరం ప్రజాసేవలో భవిష్యత్తులో కలిసికట్టుగా కొనసాగుదామని, అందుకు మీతో నేను కలిసి ప్రయాణం చేస్తానని ఈ సందర్భంగా సవినయంగా అందరికీ తెలియజేస్తున్నాను.